ద్రౌపదిని చూసిన కీచకుడు, సుందరి స్వాగతం, నాకు ఈ రాత్రి శుభకరంగా తెల్లవారుతుంది. నా రాణి నా ఇంటికి వచ్చావు, నా కోరిక తీర్చు అన్నాడు మోహావేశంతో. ద్రౌపది, నన్ను మహారాణి సుదేష్ణ పంపింది. ఆమెకు దాహం ఎక్కువగా ఉందని పానీయాన్ని త్వరగా తీసుకురమ్మని నీ వద్దకు నన్ను పంపింది అని ఉన్న విషయం చెప్పింది. కీచకుడు, కళ్యాణి, ఆమె అడిగిన వస్తువులన్నీ ఇతర దాసీలు తీసుకువెళ్తారు అని అంటూనే ఆమె కుడి చేతిని పట్టుకున్నాడు. ద్రౌపది, పాపాత్ముడా, నేనింతవరకు మనసులో కూడా నా పతులకు విరుద్ధంగా నడుచుకోకపోతే ఆ సత్యప్రభావం వలన నీవు శత్రువు చేత పరాజితుడవై నేల మీద ఏడ్వబడగా చూస్తాను అని ఆక్రోశించింది. ఇలా కీచకుని తిరస్కరిస్తూ ద్రౌపది వెనుకకు జరుగుతూ ఉంటే అతడు ఆమెను పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఆమె అతనిని ఒక్క తోపు తోసి తనను తాను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ కీచకుడు ఒక్కసారిగా లంఘించి ఆమె ఉత్తరీయపు కొంగును పట్టుకున్నాడు. అతడు వేగంగా ఆమెను లొంగదీసుకోవాలని ప్రయత్నించసాగాడు. పాపం ద్రౌపది రొప్పసాగింది. ఆమె తనను తాను సంభాళించుకుని కీచకుని చాలా గట్టిగా ఎదురు దెబ్బ కొట్టింది. దాంతో అతడు మొదలు నరికిన చెట్టులా దబ్బుమని నేల మీద పడ్డాడు. అతనిని అలా పడవేసి ఆమె వణికిపోతూ పరుగు తీసి రాజసభకు వచ్చి చేరింది. కీచకుడు కూడా లేచి పరిగెత్తుతూ ద్రౌపదిని వెన్నంటి ఆమె జుట్టు పట్టుకున్నాడు. పైగా రాజు ముందరే ఆమెను కింద పడవేసి తన్నాడు. ఇంతలో సూర్యుడు నియమించిన రాక్షసుడు కీచకుని పట్టుకుని తుఫాను వేగంతో దూరంగా విసిరేశాడు. కీచకుని శరీరం అంతా వణికిపోయింది. అతడు కదలలేక భూమిపై కూలబడ్డాడు. సభలో మహాత్ముడైన రాజు, వృద్ధ బ్రాహ్మణులు, క్షత్రియులు అందరూ చూస్తూనే ఉన్నారు. కీచకుడు తన్నడం చేత దెబ్బ తగిలిన ద్రౌపది ముఖం నుండి రక్తం స్రవిస్తోంది. ఆమెను అట్టి అవస్థలో చూసిన సభాసదులందరూ అన్ని వైపుల నుండి హాహాకారాలు చేశారు. వారు, సూతపుత్ర కీచక, నీవు చేసిన ఈ పని మంచిది కాదు. ఈమె బాంధవులు లేని నిస్సహాయురాలైన అబల, ఈమెనెందుకు బాధిస్తున్నావు అని అడిగారు. ఆ సమయంలో భీమసేనుడు, యుధిష్ఠిరుడు కూడా రాజసభలో కూర్చుని ఉన్నారు. వారు ద్రౌపదికి కీచకుడు చేసిన అవమానాన్ని తమ కళ్ళారా చూశారు. దానిని వారు సహించలేకపోయారు. మహాత్ముడైన భీముడు పాపాత్ముడైన కీచకుని చంపాలనుకుని కోపంతో ఆ సమయంలో పళ్ళు పటపటా కొరికాడు. అతని కంటిరెప్పలు పైకి లేచి తీక్ష్ణమయ్యాయి. కన్నులలో పొగనీడలు వ్యాపించినట్లయింది. నుదుటి మీద చెమట పట్టింది. కనుబొమ్మలు ముడిపడి భయంకరంగా కనిపించసాగాయి.
శత్రువీరులను చంపగల భీముడు చేతితో నుదుటి మీది చెమటను తుడుచుకున్నాడు. వెంటనే ప్రచండమైన కోపంతో క్రుద్ధుడై ఒక్కసారిగా లేవబోయాడు. అప్పుడు రహస్యం వెల్లడైపోతుందనే భయంతో ధర్మరాజు తన బొటనవేలుతో భీముని బొటనవేలుని నొక్కిపెట్టి భీముని కోపాన్ని అడ్డుకున్నాడు. భీమసేనుడు మదించిన ఏనుగులా ఒక చెట్టు వైపు చూడడం గమనించి యుధిష్ఠిరుడు అతనిని వారిస్తూ ఇలా అన్నాడు. వల్లవుడా, ఏమి నీవు వంటకట్టెల కోసం చెట్టు వైపు చూస్తున్నావా? వంట కోసం ఎండుకట్టెలు కావాలనుకుంటే బయటకు వెళ్ళి తెచ్చుకో. ఏ పచ్చని చెట్టు యొక్క చల్లని నీడలో ఆశ్రయం పొందుతున్నామో దాని ఒక్క ఆకుకైనా నష్టం కలిగించకూడదు. అది అంతకుముందు చేసిన ఉపకారాలను ఎల్లప్పుడూ స్మరించుకుంటూ దానిని రక్షించాలి. అన్నగారి సంకేతాన్ని తెలుసుకున్న భీముడు ఊరకుండిపోయాడు. భీముని కోపాన్ని, ధర్మరాజు యొక్క శాంతిపూర్వకమైన చేష్టను చూసి ద్రౌపదికి అంతులేని కోపం వచ్చింది. కీచకుడు వెన్నంటి తరమడం చేత ఆమె కన్నులు కోపంతో ఎరుపెక్కాయి. ఆమె అవమానంతో మాటిమాటికి ఏడవసాగింది. ఆ ద్రౌపది రాజసభాద్వారం దగ్గరకు వచ్చి దీనహృదయులై ఉన్న భర్తల వైపు చూస్తూ మత్స్యరాజుతో ఇలా అన్నది. అప్పుడు ద్రౌపది ప్రతిజ్ఞారూపమైన ధర్మానికి కట్టుబడిన కారణంగా తన ఆకారాన్ని మరుగుపరుచుకుంటూ కన్నులతో దహించి వేస్తుందా అన్నట్టుగా భయం కలిగిస్తూ చూసింది. ద్రౌపది అంటోంది, సహజంగానే రాజ్యంలోని ప్రజలను రక్షించాలనుకుని ఎల్లప్పుడూ సత్యధర్మ మార్గాలలో నడుచుకునే రాజులకు ప్రజలయందు తన కన్న సంతానమునందు ఎలాంటి తేడా లేదనుకునే తేజస్సులైన రాజులకు ఆశ్రిత జనులను రక్షించడం తప్పనిసరిగా చేయవలసిన పని. ప్రియజనుల పట్ల, ద్వేషింపదగిన వారి పట్ల సమభావం కలిగిన రాజులు వివాదాలు చెలరేగినప్పుడు ధర్మాసనం మీద కూర్చుని సమభావంతో ప్రతి వివాదాన్ని విచారించేవారు ఇహపర లోకాలు రెండింటిలోనూ జయం పొందుతారు. అయిన నన్ను రక్షించండి మహారాజా. నేను ఏ అపరాధము చేయనప్పటికీ కీచకుడు మీరు చూస్తుండగానే నన్ను బానిసను తన్నినట్లు తన్నాడు. మత్స్యరాజా, తండ్రి తన కన్నపుత్రులను రక్షించినట్లుగా మీరు మీ ప్రజలను సంరక్షించండి. మోహగతుడై అధర్మకార్యం చేసే ఆ దురాత్మని శత్రువులు శీఘ్రమే తమ వశం చేసుకుంటారు. మీరు మత్స్యవంశంలో పుట్టారు. మత్స్యరాజులకు సత్యమే గొప్ప ఆశ్రయంగా ఉంది. మీరు కూడా అట్టి ధర్మపరాయణమైన వంశంలో ధర్మాత్మునిగానే పుట్టారు. కాబట్టి రాజా, నిన్ను నేను శరణు కోరి ఆక్రందిస్తున్నాను. రాజేంద్ర, ఈనాడు పాపాత్ముడైన కీచకుని బారి నుండి నన్ను రక్షించు.
పురుషాధముడైన కీచకుడు ఇక్కడ నేను అసహాయురాలనని తెలిసి తన్నాడు. ఆ నీచుడు ధర్మాన్ని చూడడం లేదు. రాజులు చేయకూడని పనులు చేయకపోవడం వలనను, చేయవలసిన పనులను నిరంతరం చేస్తూ ఉండడం వలనను ప్రజల పట్ల చక్కని నడత కలిగి ఉన్నప్పుడు వారు స్వర్గాన్ని పొందగలరు. రాజా, రాజులు కర్తవ్యం ఏదో అకర్తవ్యం ఏదో తేడాను గుర్తెరిగి కూడా స్వేచ్ఛాచారులై ప్రజల పట్ల పాపాచారులై ప్రవర్తిస్తే వారు అధోముఖులై నరకానికే పోతారు. రాజులు తమ కర్తవ్యాన్ని సరిగా నిర్వర్తించడం వలన పొందే పుణ్యాన్ని యజ్ఞం చేత గాని, దానం చేత గాని, గురుసేవ చేత గాని పొందలేరు. పూర్వకాలంలో సృష్టి రచన చేసే సమయంలో బ్రహ్మ కర్మలు చేయడంలోనూ చేయకపోవడంలోనూ కలిగే పుణ్యపాపాల ప్రాప్తి గురించి ఇలా చెప్పాడు. మానవులారా, మీరంతా ఈ భూలోకంలో ద్వంద్వ రూపంలో ప్రాప్తించే ధర్మాధర్మాల విషయంలో బాగా ఆలోచించి పనులు చేయాలి. ఎందుకంటే మంచిదైనా చెడ్డదైనా ఏ నీతిని అనుసరించి పనిచేస్తారో అటువంటి కర్మఫలితమే లభిస్తుంది. మంగళకరమైన పనులు చేసేవాడు శుభాన్ని, పాపపు పనులు చేసేవాడు దుఃఖాన్ని అనుభవిస్తాడు. వీటి సాంగత్యాన్ని పొందినవారు కర్మానుసారంగా స్వర్గనరకాలు పొందుతారు. మనుష్యుడు మోహవశుడై సత్కర్మ గాని దుష్కర్మ గాని చేస్తే మరణం తరువాత కూడా మనసులోనే పశ్చాత్తాపం చెందుతూ ఉంటాడు. ఈ విధంగా మంచి మాటలు చెప్పి బ్రహ్మ ఇంద్రుడికి వీడ్కోలు చెప్పాడు. ఇంద్రుడు కూడా బ్రహ్మ అనుమతిని తీసుకుని దేవలోకానికి వచ్చి దేవ సామ్రాజ్యాన్ని పరిపాలించసాగాడు. రాజేంద్ర, దేవాదిదేవుడు పరమేష్ఠి అయిన బ్రహ్మ ఇచ్చిన ఉపదేశాన్ని అనుసరించి నీవు కూడా కర్తవ్యమేదో అకర్తవ్యమేదో నిర్ణయించుకోవడంలో దృఢంగా వ్యవహరించు. వైశంపాయనుడు చెప్తున్నాడు, రాజా, పాంచాల రాజకుమారి ద్రౌపది ఈ రీతిగా విలపిస్తున్నప్పటికీ కూడా మత్స్యరాజు విరాటుడు బలగర్వితుడైన కీచకుని శాసించడానికి సమర్థుడు కాలేదు. విరాటరాజు శాంతిపూర్వకంగానే బుజ్జగించి నచ్చజెప్పి సూతుణ్ణి అలా చేయవద్దని వారించాడు. కీచకుడు పెద్ద అపరాధమే చేసినా మత్స్యరాజు ఆ అపరాధానికి తగిన దండన విధించలేదు. ఇది చూసి దేవకన్యను పోలిన సౌందర్యం కలిగి వ్యవహార ధర్మం తెలిసి పతివ్రత అయిన ద్రౌపది ఉత్తమమైన ధర్మాన్ని స్మరించుకుంటూ రాజైన విరాటుని సమస్త సభాసదులను చూస్తూ దుఃఖిత హృదయై ఇలా అంది. నా భర్తలతో వైరాన్ని పూనినవాడు ఐదు దేశాలు దాటి ఆరవ దేశంలో నివసిస్తూ ఉన్న భయంతో నిద్రపోలేడు. అటువంటి వారికి భార్యనై మానవతినైన నన్ను, అసహాయురాలని అబలను ఈనాడు ఒక సూతపుత్రుడు కాలితో తన్నాడు.
ఎప్పుడూ ఇవ్వడమే గాని పుచ్చుకోవడం ఎరుగని వారై బ్రాహ్మణుల యందు భక్తి కలిగి సత్యవాదులైన వారి భార్యనై మానవతినైన నన్ను ఒక సూతపుత్రుడు కాలితో తన్నాడు. ఎవరి ధనుష్టంకారం దేవదుందుభుల ధ్వని వలె నిరంతరం వినపడుతూ ఉంటుందో వారి భార్యను మానవతిని అయిన నన్ను ఒక సూతపుత్రుడు కాలితో తన్నాడు. తేజస్సంపన్నులు, జితేంద్రియులు, బలవంతులు, అత్యంత మానధనులు అయిన వారి భార్యను మానవతిని నన్ను ఒక సూతపుత్రుడు కాలితో తన్నాడు. నా భర్తలు ఈ లోకాన్నంతటినీ సంహరించగలరు, కానీ వారు ధర్మానికి కట్టుబడిన వారు. వారి భార్యను మానవతిని అయిన నన్ను సూతపుత్రుడు కాలితో తన్నాడు. శరణు కోరి వచ్చిన వారికి శరణు ఇచ్చేవారు మహారథులు తమ రూపాలు మరుగుపరుచుకుని ఇప్పుడు ఈ లోకంలో ఎక్కడ సంచరిస్తున్నారో. మిక్కిలి తేజస్వులు బలవంతులు అయిన వారు పతివ్రత అయిన తమ ప్రియపత్నిని ఒక సూతపుత్రుడు తన్నుతూ ఉంటే ఆ అవమానాన్ని పిరికివారి వలె నపుంసకుల వలె ఎలా సహించగలుగుతున్నారు? ఈనాడు వారి క్రోధం, పరాక్రమం, తేజస్సు ఎక్కడికి పోయాయి? ఒక దురాత్ముడు తన్నుతూ ఉండగా తమ భార్యను రక్షించలేకపోతున్నారు. నిరపరాధిని అబలను అయిన నన్ను తన ఎదుటనే తన్నుతూ ఉంటే చూసి సహించి ఊరకున్న ఈ విరాట మహారాజు కూడా ధర్మదూషకుడే. ఇతని వంటి వారు ఉండగా నేను ఈ అవమానానికి బదులు తీర్చుకోవడానికి ఏం చేయగలను? ఇతడు రాజు అయి ఉండి కూడా కీచకుని పట్ల రాజోచితమైన కొద్దిపాటి న్యాయం కూడా చేయలేకపోయాడు. మత్స్యరాజా, నీ ఈ బందిపోటు ధర్మం ఈ రాజసభకు శోభనివ్వదు. నీ సమక్షమందే ఈ కీచకుడు నన్ను హింసించడం తగినదేనా? ఇక్కడ కూర్చున్న సభాసదులు కూడా కీచకుని యొక్క ఈ అత్యాచారాన్ని చూశారు కదా. కీచకునికి ధర్మజ్ఞానం లేదు. ఈ రాజు కూడా ఏ రకంగానూ ధర్మజ్ఞుడు కాడు. అధర్మపరుడైన ఈ రాజు దగ్గర ఉన్న సభాసదులు కూడా ధర్మాన్ని ఎరుగరు. ఈ రీతిగా కన్నీటితో ద్రౌపది అనేక రీతులుగా మాట్లాడుతూ విరాటరాజును నిందించసాగింది. తరువాత సభాసదులు అడగడంతో తమ మధ్య కలహానికి కారణం చెప్పింది. ఈ సంగతి తెలుసుకున్న సదస్యులందరూ ద్రౌపది యొక్క సత్సాహసాన్ని ప్రశంసించారు. కీచకుని మాటిమాటికి నిందిస్తూ, ఈ సాధ్వి ఎవరికి ధర్మపత్నియో గాని అతనికి జీవితంలో గొప్ప లాభం కలుగుతుంది. మానవజాతిలో ఇటువంటి స్త్రీ దొరకడం కష్టం. మేము ఈమెను మానవకాంతగా కాదు, దేవకాంతగా భావిస్తున్నాము అన్నారు.